నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ bendakaya curry. బెండకాయ కర్రీలో స్పెషల్ ఏంటో అని చూస్తున్నారా? ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా స్పెషలేనండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి గ్రేవీ కర్రీల్లో బెండకాయ అంటే pulusu kura అనే అనుకుంటాం కదా, కానీ ఇలా చక్కగా రైస్లో కలిసేలాగా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. బెండకాయ పులుసులోకి కానీ బెండకాయ ఫ్రైలోకి కానీ వచ్చే జిగురు ఈ కర్రీలో అయితే రాదు. మరి ఎందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ bendakaya curry కోసం అండి, ఇక్కడ నేను బెండకాయ gravy curry కోసం తీసుకున్నాను. ఇక్కడైతే బెండకాయలు పావు కేజీ తీసుకున్నాను. అలాగే మీడియం సైజ్ది ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, టమాటాలు వచ్చేసి రెండు మిక్సీ జార్లోకి తీసుకొని ప్యూరీలాగా చేసుకుంటున్నాను మెత్తగా. అలాగే కొంచెం కొత్తిమీర, దీంట్లో కొద్దిగా పులుపు కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు చింతపండు పేస్ట్, చింతపండు కొంచెం చిక్కగా తీసుకున్న గుజ్జునైనా ఇందులోకి వేసుకోవచ్చు. నేనైతే పులిహోర పర్పస్గా తీసుకున్న గుజ్జు అండి ఇది, బాగా చిక్కగా చేసి పెట్టుకున్నాను. ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను, సరిపోతుంది ఈ క్వాంటిటీ. ఎందుకంటే టమాటో పులుపు ఉంటుంది కదా, అది ఈ పులుపుతో కలిపి సరిపోతుంది. ఇక్కడ టమాటో అయితే మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ముందుగా బెండకాయ ముక్కలు కొంచెం వేయించుకోవాలి. దానికోసం నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. మరీ నూనెలోకి దేవేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ కొంచెం బెండకాయలు జిగురుపోవటం కోసం మాత్రం ఆయిల్లో కొద్దిగా వేయించుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కలు మొత్తం వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. మూడు నుంచి ఐదు నిమిషాల తర్వాత నేను ఇక్కడ చూడండి, బెండకాయ ముక్కలు అయితే సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. త్రీ బై ఫోర్త్ వరకు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఇవి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు ముందుగా కోసి కొంచెం సేపు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకున్న ముక్కలైనా సరే ఇలా వేయించుకోవడం వలన కూర త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే కొంచెంగా ఆయిల్ ఉంది కాబట్టి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే ఇందులోకి వేసుకుంటున్నాను నేను. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు అలాగే కొంత కరివేపాకు కూడా వేస్తున్నాను.
తాలింపు గింజలు కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయ ఇక్కడ కంప్లీట్గా సాఫ్ట్ కలర్కి వచ్చేసేయాలి. త్రీ బై ఫోర్త్ వరకు ఫ్రై అయిపోవాలన్నమాట. ఇక్కడ ఉల్లిపాయ కొంచెం వేగిపోవాలండి. మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా చక్కగా కలర్ మారుతూ వేగిపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనే టమాటో ప్యూరీ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు, దానికి తగ్గ రుచికి తగినట్లుగా సాల్ట్, మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ కూడా వేసి వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇక్కడ ఒక పావు కప్ వరకు వాటర్ వేసి వేసుకుంటున్నాను. మసాలా ఫ్లేవర్స్ అయితే మీ ఇష్టం అండి. ఇందులోకి కారం కూడా ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఒక రెండు నిమిషాల పాటు మీడియం నుంచి హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి పెడుతున్నాను. ఇక్కడ చూడండి, టమాటా అంతా మరుగుతుంది కదా, వాటర్ మరిగేటప్పుడే ఇక్కడ నేను బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత పెట్టబోయే ముందే ఇందులోకి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను, చింతపండు పేస్ట్. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, గ్రేవీ అంతా క్రీమీగా వచ్చేసింది. ఆరిపోయే కొద్దీ ఇంకొంచెం క్రీమీగా అవుతుంది. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.